హాయ్ హలో ఫ్రెండ్స్, నేనే మీ పల్లెటూరు కలేబు. ఈరోజు టాపిక్ ఏమిటంటే నేను గొర్రెలకు రావడం జరిగింది ఫ్రెండ్స్. నిండు పైరా ఉల్లిగడ్డ చేను అనేది మేపుతున్నాం ఫ్రెండ్స్. ఏమిటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు గత ఏడాది కింటా ఉల్లిగడ్డ వచ్చేసి నాలుగు వేలు, ఐదు వేలు, పదివేల దాకా వెళ్ళింది ఫ్రెండ్స్. ఈ ఏడాది వచ్చి చూస్తేనేమో నాలుగు వందలు, వెయ్యి, రెండు వేలు అలా పోతున్నాయి. గ ఇప్పుడు మన రైతన్నలకు వచ్చేసి ఇప్పుడు ఉల్లిగడ్డలు పెరికి వాళ్ళు కోసి ఇయనికే కూలి డబ్బులు అనేటివి వెళ్తలేవు ఫ్రెండ్స్. వాళ్ళకి వాళ్ళకి చాలా బాధలు, చాలా చాలా నష్టాలు అనేవి జరుగుతున్నాయి. ప్రతి ఏడాది ఎవరో ఒకరు రైతన్నలు ప్రతి ఒక్కరు ఆత్మహత్య చేసుకోవడము, లేకుంటే ఏదో ఒకటి పెట్రోల్ పోసుకొని అంటించుకోవడము, లేకుంటే పంటని గంగపాలు చేయడము అలాంటివి చాలా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మీకు అందరికీ బై రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇది ప్రతి ఒక్క వీడియో ప్రతి ఒక్క రైతన్నకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రభుత్వం వచ్చేసి బస్సు ఛార్జీలు పెంచుతుంది ఫ్రెండ్స్, అలాగే పెట్రోల్ ధరలంట అవి ఇవి చాలా పెంచుతున్నారు. కానీ ఈ ఉల్లిగడ్డకి రేట్ అనేది వస్తలేదు ఫ్రెండ్స్. గత ఏడాది చాలా టమాటాలు చాలా అన్ని బాగానే భారీగా పెరిగాయి. ఈసారి ఉల్లిగడ్డ నష్టం వచ్చింది ఫ్రెండ్స్ రైతులకి. ప్లీజ్ ఈ వీడియో ప్రతి ఒక్క రైతన్నకి షేర్ చేయండి. Thank you. ఈ రోజుతోని పల్లెటూరు కలేబు బ్లాగ్ ముగిసింది.
దిగుబడి రాక రేటే లేదని.